నమస్కారం, AV9TV news కి స్వాగతం. పశ్చిమ గోదావరి జిల్లా పెంటపాడు మండలం ప్రత్తిపాడు గ్రామంలో రంగస్థలం సినిమాని తలపించినట్లు ఒక వ్యక్తి నియంతృత్వ పాకడాలతో ప్రజలు తీవ్ర ఇబ్బంది పడుతున్నారు. ఇతని వేధింపులు తాళలేక ఒక వ్యక్తి పురుగుల మందు సేవించి ఆత్మహత్యకు పాల్పడ్డాడు. అంటే పరిస్థితి తీవ్రతను అర్థం చేసుకోవచ్చు.
ప్రత్తిపాడు గ్రామానికి చెందిన వైసీపీ నాయకుడు ఆగడాలకు అద్దె లేకుండా పోయింది. పంచాయతీ ఎన్నికలు నిర్వహించకపోయినా తానే సాడో సర్పంచ్గా వ్యవహరిస్తున్నాడు. అటు పంచాయతీ సొమ్ములు కొట్టేస్తున్నాడు. పంచాయతీకి వివిధ పనుల మీద వచ్చే వారి నుంచి ఇతనికి కప్పం కడితేనే పనులు జరుగుతాయని ప్రజలు అంటున్నారు. ఇక పంచాయతీకి రావాల్సిన ఆదాయానికి ఈయన గండి కొడుతూ ఆదాయాన్ని తానే స్వాహా చేస్తున్నట్లు ఆరోపణలు ఉన్నాయి. పంచాయతీకి సంబంధించిన రెండు చెరువులను అతి తక్కువ రేటుకు, ఒక చెరువు 12,000కు, మరో చెరువు 6,000 రూపాయలకు తానే పాట నిర్వహించి ఆ చెరువులను వేరే ప్రైవేటు వ్యక్తులకు లీజుకు ఇచ్చి లక్షల రూపాయలు సొమ్ము చేసుకున్నట్లు సమాచారం. 2022-23 సంవత్సరాలకు గాను ఆ చెరువులకు సంబంధించి పాట నిర్వహించకుండా గుట్టు చప్పుడు కాకుండా చెరువులోని చేపలను ఇతనే పట్టేసుకున్నట్లు ఆ గ్రామస్తులు ఆరోపిస్తున్నారు. ప్రభుత్వం మారిన తర్వాత ఆ రెండు చెరువులను పంచాయతీ అధికారులు పాట వేయగా మొదటి చెరువుకి 55,000 రూపాయలు, రెండో చెరువుకి 45,000 రూపాయలు ఆదాయం లభించినట్లు అధికారులు తెలిపారు. ఇతని ఆగడాలకు మరిన్ని వార్తా సమాచారంతో మీ ముందుకు AV9TV తీసుకొస్తుంది.